హలో, మనము ఇవాళ గోపిగడ్డ కూర వండాలనుకుంటున్నాము. దాంట్లో కావాల్సినవి గోపిగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఉల్లిగడ్డ కావాలండి దీంట్లోకి. ఇప్పుడు మనం పొయ్యి మీద గిన్నె పెట్టుకుని నూనె పోసిన దీంట్లో మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగంత అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అది ఇలా వేగింది కదండి. వేగిన తర్వాత కడిగి పెట్టుకుని కడుక్కుని శుభ్రంగా ఉంచుకున్న గోపిగడ్డ ముక్కల్ని వేయాలి. ఇలా వేస్తుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు తగినంత, కారం, ఇప్పుడు టమాటాలు, చూడండి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చివరిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. గోపిగడ్డ టమాటా కూర రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.